దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులైన దేవుని బిడ్డలందరకు ప్రభు పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నా. గమనించండి దేవుని బిడ్డలారా, మన జీవితములలో ఎన్నో విషయాల కొరకు మనము ప్రార్థిస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థన యొక్క బలం మనము కొన్నిసార్లు గుర్తించక, గ్రహించక, అవిశ్వాసముగా మనము నిరుత్సాహపడుతూ ఉంటాం. కానీ లేఖనములు మనము గుర్తించుకున్నప్పుడు లేఖనముల ద్వారా మనము పొందే ఆదరణ లేక బలం చాలా విలువైనది. అందుకనే ఒక సందర్భంలో యెహోషువ పుస్తకము 10వ అధ్యాయము 13వ వచనంలో యెహోషువ ఇజ్రాయేలు ప్రజలను ఇంకా శత్రువులు భయంకరమైన యుద్ధము జరుగుతున్నప్పుడు, యుద్ధము మోపుగా జరుగుతున్నప్పుడు యెహోషువ 6 రాజుల సైన్యముతో యుద్ధము చేయవలసి వచ్చింది. కానీ అతడు దేవుని మాటపై విశ్వాసం ఉంచి భయపడకుండా యుద్ధానికి వెళ్ళాడు. సాయంత్రం వరకు యుద్ధము ముమ్మారుగా జరుగుతుంది. చీకటి పడే అవకాశం ఉంది. చీకటి పడితే యుద్ధము ఆగిపోతుంది, శత్రువులు తప్పించుకుంటారు. అప్పుడు యెహోషువ ఏం చేయాలో తెలియక దేవుని సన్నిధిలో ఆయన సన్నిధికి వచ్చి ఇలాగూ ప్రార్థించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. యెహోషువ పుస్తకము 10వ అధ్యాయము 13వ వచనములు మనం చూసినప్పుడు యెహోషువ చేసిన ప్రార్థన, సూర్యుడు ఆకాశం మధ్యన నిలిచి ఇంచుమించు ఒకనాడల్లా అస్తమింప త్వరపడలేదు. చూసారా, ఇక్కడ దేవుని లేఖనములు మనకేమని బోధిస్తున్నాయంటే, యెహోషువ దేవుని సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థన చేశాడు. విశ్వాసముతో ప్రార్థన చేసినప్పుడు ఆ విశ్వాసముతో కూడిన ఆ ప్రార్థన యొక్క బలం సూర్యచంద్రులు నిలిచిపోయేలాగా చేశాయి. దేవుడు తన ప్రార్థన విని ఆ కార్యములు జరిగించాడు. కనుక దేవుని బిడ్డలారా, సూర్యచంద్రులు నిలవడం అంటే అంత వేగముగా అత్యంతముగా పరిగెడుతున్న, వేగముతో పరిగెడుతున్న, వేగముతో లేక తిరుగుతూ ఉన్న ఈ భూమిని అకస్మాత్తుగా ఆగిపోవటం మన జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. ఎన్నో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం. కానీ యెహోషువ ఆయన సన్నిధికి చేరి ఆయన సన్నిధిలో విశ్వాసముతో ప్రార్థించగా ఆయన సన్నిధిలో ఉన్న ప్రార్థన యొక్క బలం సూర్యచంద్రుల్ని ఆపగలిగింది. వేగముగా తిరుగుతూ ఉన్న ఆ భూమి అకస్మాత్తుగా ఆగిపోవటం ఇది ఎంత అద్భుతం అంటే, ఇదంతా దేవుని యొక్క మహిమ కొరకు ఒక పక్కన, మరొక పక్కన విశ్వాసముతో ఆయన సన్నిధిలో చేసే ప్రార్థన యొక్క బలం, ఆ బలమే మన జీవితంలో అవసరమై ఉన్నది. మన జీవితంలో ఎన్నో రకాలమైన సమస్యలు ఎదురైనప్పుడు మనం అవిశ్వాసానికి గురవుతుంటాం. అంతటి అసాధ్యమైనదే విశ్వాసముతో ప్రార్థించగా సాధ్యమైనప్పుడు మనము సాధారణమైన సమస్యలను ఎదుర్కోగలం. దేవుడు వాటన్నిటి నుంచి తొలగించగలడు. కారణం, మనము దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన యొక్క బలం చాలా విలువైనది, చాలా శక్తి కలిగినది. దేవుని బిడ్డలారా, సమయమును వ్యర్థము చేయక, అవిశ్వాసులుగా ఉండక, జరిగిద్దో జరగదని తలంపులతో ఉండక, దేవుని పాదాల దగ్గర చేసే యొక్క ప్రార్థన యొక్క బలం చాలా బలమైనది, విలువైనది. సాధ్యము కాని కఠోరమైన భయంకరమైన పరిస్థితులను కూడా మనము జయించటానికి ఆ ప్రార్థన యొక్క బలం మనకి సహాయపడుతుంది. కనుక దేవుని ప్రజలారా, ఆయన సన్నిధిలో ప్రార్థించే ఆ బలాన్ని పొందుకుందాం. యెహోషువలాగా ఒక జయ జీవితాన్ని, శత్రువుల మీద జయము పొందే అవకాశం దేవుడు మనకిస్తాడు. నిశ్చయముగా దేవుడు మీరు చేసి ఆయన సన్నిధిలో చేసే ప్రార్థన యొక్క బలము ద్వారా మీ సమస్య ఏదైనా అది నిశ్చయముగా మీ నుండి దూరమైపోయి, ఇదిగో ఒక గొప్ప ఆనందం, ఒక గొప్ప అద్భుతము మన జీవితంలో జరుగుతుంది. దీనంతటికి కారణం ఆయన సన్నిధిలో చేసే ప్రార్థన యొక్క బలము ద్వారా. ఏ మనుషుని యొక్క జ్ఞానము ద్వారా, ఆలోచనల ద్వారా ఇట్టి కార్యాలు జరగవు. ప్రార్థన యొక్క బలము ద్వారే ఇట్టి కార్యాలు మనము చూడగలం. కనుక ఆ అద్భుతమైన ఆ బలాన్ని పొందుకొని మనము ఇదిగో మనతో ఉన్న ఆ సమస్యలన్నిటి నుంచి విడిపించబడి ప్రభుని మహిమపరచుదుముగాక. ఇట్టి ప్రార్థన ఆత్మతో ప్రతి ఒక్కరిని దేవుడు నింపి ఆ ఉన్నతమైన బలం, యెహోషువలో ఉన్న విశ్వాసం, యెహోషువలో ఉన్న ప్రార్థన ఆత్మ మనకి దేవుడు దయచేయునుగాక. ఆమేన్.